ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి రాజీనామా షాక్లో ప్రజలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉత్తర తెలంగాణ, దక్షిణ, తూర్పు, పశ్చిమ తెలంగాణలో విపరీతమైన వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం అతలాకుతలం అవుతుంది. ముఖ్యంగా కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ లాంటి ప్రాంతాలలో భారీ వర్షాల ద్వారా వేల మంది ప్రాణాలు ముసుగులో పడ్డాయని చెప్పుకోవచ్చు. అయితే ఇలి ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు ప్రతిపక్షాలకు అసులుగా మారాయి. తెలంగాణ cmrevathreddy గారు విదేశాలకు, దేశీయ పర్యటనలకే కొనసాగుతున్నారు. రాష్ట్రంలో భారీ వర్షాల ద్వారా ముంపు ప్రాంతాలు భారీగా మునిగిపోయినా cm చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తున్నారు. అవసరమైతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి, ప్రభుత్వానికి చేతన కాకపోతే అని ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శిస్తున్నాయి. అయితే ప్రజలు మాత్రం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న వరద సహాయాలు చాలా బాగున్నాయని పేర్కొంటున్నారు. డిప్యూటీ cm Bhatti Vikramarka గారు కూడా ఎటువంటి జాప్యం లేకుండా చర్యల కొనసాగింపు కొనసాగుతుందని ప్రకటించారు. మరి దీనిపైన ఎలా ముందుకు వెళ్తుందో చూద్దాం.